హాయ్ అండి, ఈరోజు కొన్ని interestingfacts అనేవి మీతోటి చెప్పుకోబోతున్నాను. కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో బృందం పరిశోధన సందర్భంగా మైలే తాయ్ అనే విద్యార్థి అనుకోకుండా పునర్వినియోగపరచదగిన బ్యాటరీని కనుగొన్నాడు. అది 400 సంవత్సరాల పాటు కొనసాగవచ్చు. బ్యాటరీ మాంగనీస్ డయాక్సైడ్ మరియు ప్లెక్సిగ్లాస్ లాంటి ఎలక్ట్రోలైట్ జెల్తో పూసిన బంగారు నానోవైర్ల సమితితో తయారు చేయబడింది. Second fact, Apple company logo సగం కొరికినట్టుగా ఉంటుందెందుకు? దీనిపై వివిధ కథలు ఉన్నప్పటికీ ఒక ఇంటర్వ్యూలో ఈ లోగోను క్రియేట్ చేసిన జనాఫ్ మాట్లాడుతూ, యాపిల్ పండు పూర్తిగా ఉంటే కొద్దిగా చెర్రీ పండును పోలినట్టు ఉంటుంది. దాంతో అందరూ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే సగం కొరికిన యాపిల్ను డిజైన్ చేసినట్టు తెలిపాడు. ఐడియా బాగుంది కదా. మీకు తెలుసా, మిమ్మల్ని ఎప్పుడైనా దొంగలు బలవంతంగా ఏటీఎం నుండి మనీ తీయమంటే మీరు గొడవ పడకుండా ప్రశాంతంగా ఏం చేస్తారంటే మీ ఏటీఎం పిన్ను రివర్స్లో ఎంటర్ చేయండి. ఉదాహరణకు మీ ఏటీఎం పిన్ 1234 అనుకోండి. మీరు 4321 అని ఎంటర్ చేస్తే అప్పుడు మనీ ఏటీఎం మిషన్ స్లాట్ మధ్యలో ఆగిపోతుంది. వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు అలర్ట్ చేస్తుంది. ప్రతి ఏటీఎం మిషన్లో ఈ సదుపాయం ఉంది. తెలుసా, ప్రపంచంలో అతి చిన్న పిల్లి పేరు టింకర్ టాయ్. ఇది కేవలం 2.75 ఇంచుల వెడల్పు ఉంటుంది. పొడవు 7 సెంటీమీటర్లు. చేతిలో చూస్తేనే తెలుస్తుంది అది ఎంత బుజ్జి పిల్లో అనేది. ఇలాంటి మరిన్ని interestingfacts కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.